అందరికీ తెలుసు, నా కుమార్తె తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి శ్రీ దుర్గ అపోలో హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం వల్ల మరణించిన విషయం మీకందరికీ తెలుసు. నేను మొదటి నుండి కూడా చెప్తున్నా, కేవలం అపోలో హాస్పిటల్ వైద్యుల యొక్క నిర్లక్ష్యం వల్లనే నా కుమార్తె చనిపోయింది. నేను అడ్మిట్ చేసిన రోజు నేను సిటీ స్కాన్ తీయండి, అబ్జర్వేషన్ లో పెట్టండి అని చెప్తే వాళ్ళు వద్దు, అన్ని బాగున్నాయని, నో హెడ్ ఇంజురీ డిశ్చార్జ్ చేసేటప్పుడు ఇంజురీ అని రాసిచ్చారు. నేను బ్రతిమలాడా, అయ్యా మీరు ఒక్కసారి సిటీ స్కాన్ తీయండి, నైట్ అబ్జర్వేషన్ లో పెట్టండి, ఒకసారి చూడండి, మేము రాతపూర్వకంగా రాయిస్తున్నాం సార్, హెడ్ ఇంజురీ లేదా అని డాక్టర్ సౌమ్య నాకు అయితే నేను ఆమె మాట కూడా నమ్మకుండా ఆ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ ని నిర్వహిస్తున్నటువంటి మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి, అయ్యా నరేష్ కుమార్ రెడ్డి గారు, మీ డాక్టర్ నేను చెప్తున్న మాట వినడం లేదు, నా బిడ్డకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో, మీరు దయచేసి ఒక్కసారి సిటీ స్కాన్ తీయమని చెప్పండి, మీ దగ్గర ఉంది కదా, ఎంఆర్ఐ ఉంది కదా, సిటీ స్కాన్ ఉంది కదా, మా కోసమే కదా పెట్టింది, మీరు తీయండి అని చెప్తే, సార్ నాకు డాక్టర్లు రిపోర్ట్ వాట్సాప్ చేశారు, హెడ్ ఇంజరీ లేదు, నేను కూడా చెప్తున్నాను సార్, మీరు భయపడబాకండి సార్, నాకు మొత్తం వాట్సాప్ చేశారు సార్ అని ఆయన చెప్పితే, ఏ మనిషి అయినా డాక్టర్ చెప్పిన మాటని వ్రాతపూర్వకంగా ఇచ్చిన మాటను నమ్ముతారు కాబట్టి నరేష్ కుమార్ మాట చెప్పి ఆ డాక్టర్ సౌమ్య అక్కడ ఉన్న బృందం మాట విని విధి లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో నా బిడ్డను డిశ్చార్జ్ చేసి వాళ్ళ మాటలు నమ్మి తీసుకొస్తే 18 గంటలు ఆగక ముందే ఏ డాక్టర్ సౌమ్య నో హెడ్ ఇంజురీ రాసిలో అదే డాక్టర్ సౌమ్య మీ బిడ్డ చనిపోయింది, హెడ్ ఇంజరీ వల్ల చనిపోయిందని బాడీని మాకు హ్యాండ్ ఓవర్ చేసింది. తక్షణం చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, చర్యలు కాదు వెంటనే అరెస్టు చేయాలి, యాజమాన్యం పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని నిన్న సాయంత్రం 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హాస్పిటల్ యాజమాన్యం చేసినట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా చేస్తే నేను హైకోర్టును ఆశ్రయిస్తా. చట్టపరంగా ఎవరైతే నా బిడ్డను హత్య చేశారో వాళ్ళ పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా నా పోరాటం ఆగదు.